హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఆకు లేకుండానే గోరింటాకునైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా కేవలం పది నిమిషాల్లోనే గోరింటాకును ప్రిపేర్ చేసుకొని కేవలం ఐదు నిమిషాల్లోనే గోరింటాకు ఆరిపోతుంది కూడా. ఈ గోరింటాకు ఐదు రోజుల వరకు కూడా చేతికైతే ఉంటుంది. అయితే ఈ గోరింటాకు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం పదండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో two tablespoons tea powder అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని ఆ స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే మీరు అస్సలు వాడని బౌల్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకోండి, ఎందుకంటే క్లీన్ చేయడం చాలా కష్టం కదా. ఇదైతే నేను వాడనని పక్కన పెట్టేశాను, అందుకనే వీటికి యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేసి ఆ గ్యాప్లో ప్రమిద అయితే పెట్టుకోవాలి. ఆ ప్రమిద పైన ప్లేట్ అయితే పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోవాలండి. ఇప్పుడు పైన బరువుగా ఉన్న మరొక పెద్ద బౌల్ని అయితే పెట్టుకోవాలి, ఆవిరి అనేది బయటికి రాకుండా ఉండడం కోసం. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పావు గంట సేపు అలా ఉంచాలి. ఇప్పుడు చూసారు కదా, పొగలు పొగలుగా వస్తుంది. ఇలాంటప్పుడు ఆ పైన ఉన్న బౌల్ అయితే తీసేయాలండి పక్కకి. తీసిన వెంటనే మీరు లోపల ఉన్న బౌల్ని అయితే తీయకండి, పొగంతా కంప్లీట్గా బయటకు వెళ్ళినంత వరకు కూడా తీయకండి. ఇప్పుడు పొగ అయితే బయటకు వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు లోపల ఉన్న ఈ బౌల్లో ఉన్న వాటర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ నుంచి వేరే ఒక చిన్న బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మీ ఇంట్లో సింధూరం ఉంటే సింధూరం, కుంకుమ ఉంటే కుంకుమ, కుంకుమ కన్నా సింధూరం అయితే ఇంకా ఎర్రగా పండుతుంది. ఎంతవరకు మీకు సరిపోతుందో అంతవరకు ఆ నీటిలో కలుపుకోవాలి. బాగా కొంచెం తిగ్గా కలుపుకుంటే బాగుంటుంది. నాకు తిగ్గా రావడం కోసం త్రీ టేబుల్ స్పూన్స్ సింధూరం అయితే నాకు అవసరమైందనమాట. త్రీ టేబుల్ స్పూన్స్ సింధూరం వేసి కలుపుకున్నాను. మీకు ఇంకా తిగ్గా కావాలంటే ఇంకాస్త సింధూరం కూడా వేసుకోవచ్చు, కానీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ గోరింటాకునైతే నేను నా చేతులకు పెట్టి మీకు చూపిస్తాను. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. చేతులకైనా కాళ్ళకైనా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఎవరు పెట్టుకున్నా సరే పదే పది నిమిషాల్లో ఆరిపోతుందన్నమాట. కనీసం ఐదు రోజుల వరకు ఉంటుంది గోరింటాకు. చూసారు కదా, నేనైతే చేతులకు వెనక్కి ముందుకి రెండు వైపులా పెట్టేసుకున్నాను. అలాగే మధ్యలో కూడా చిన్న చందమామలాగా సేమ్ మనం గోరింటాకు ఎలా అయితే పెట్టుకుంటామో అదే విధంగా నేను పెట్టుకున్నానండి. నాకు టైం లేక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకున్నాను. మీకు టైం ఉంటే కనుక మంచి మంచిగా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. నాకు టైం లేక ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. కేవలం పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది, పది నిమిషాల్లోనే ఆరిపోతుంది. ఈ విధంగా డ్రై అయిన తర్వాత పది నిమిషాల తర్వాత ఈ విధంగా కడిగేసుకుంటే మన గోరింటాకు అయితే చేతికి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. ఇప్పుడు మీరు వీడియోలో చూసిన ఫోటో అయితే మరుసటి రోజు మార్నింగ్ అనమాట. మన గోరింటాకు ఎలా అయితే మరుసటి రోజు మార్నింగ్ ఇంకా ఎర్రగా పండుతుందో అదేవిధంగా ఈ ఇన్స్టెంట్ గోరింటాకు కూడా ఉంటుందండి. ఎప్పుడైనా సరే పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే చాలా వేగంగా గోరింటాకు ఆరిపోవాలని ఉంటుంది కదా, కానీ అవ్వదు. అలాంటప్పుడు మనకి అవసరమైనప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్ గోరింటాకు అయితే చేసుకొని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కిందైతే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.